పదకొండవ అధ్యాయం విశ్వరూప దర్శన యోగము. అర్జునుడికి శ్రీకృష్ణుడు తన అసలు విశ్వమయమైన రూపాన్ని చూపించే ఘట్టం. అర్జునుడి ప్రార్థన. ఓ కృష్ణ, నువ్వు ఎవరవో నాకు ఇప్పుడు అర్థమైపోయింది. నువ్వు సృష్టిలో ప్రతిదానిలో ఉన్నావు. నిన్ను నేను నమ్ముతున్నాను, ప్రేమిస్తున్నాను. కాని నన్ను నీవు ఒక విశేష రూపంలో చూసేలా అనుమతించు. నీ విశ్వరూపాన్ని చూడాలని ఉంది. అంటే ఈ మొత్తం జగత్తు నిన్నెలా కలిసి ఉంటుందో నేను చూచేందుకు అవకాశం ఇవ్వు. శ్రీకృష్ణుడు సమ్మతించాడు. అర్జున, నా విశ్వరూపాన్ని చూడటం సాధారణ విషయమేమీ కాదు. ఇది తపస్సుతో, జ్ఞానంతో, యజ్ఞాలతో కూడా సాధ్యం కాదు. కాని నీవు నా ప్రియ భక్తివాడివి కాబట్టి నేను నీకు చూపిస్తాను. అర్జునునికి దివ్య దృష్టి ఇవ్వడం. అర్జున, నీ రెండు కళ్లతో నన్ను పూర్తిగా చూడలేవు. అందుకే నీకు నేను దివ్య దృష్టిని ఇస్తున్నాను. ఇప్పుడు చూడు నా విశ్వరూపాన్ని. విశ్వరూప దర్శనం. అర్జునుడు చూస్తాడు. అనేక తలలు, ముఖాలు, అనేక చేతులు, ఆయుధాలు, అన్ని దిశల్లో తేజస్సు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అంతా ఆయన రూపంలో. దిక్కులే కనబడకుండా భయానకంగా, శక్తివంతంగా ఉన్న రూపం. అర్జునుడికి ఆశ్చర్యం కలుగుతుంది, కాస్త భయం కూడా. అర్జునుడి భయంతో కూడిన మొర. ఓ కృష్ణ, నీ రూపం చూస్తుంటే నా గుండె కదలిపోతోంది. నీలోనే అన్ని దేవతలు, గంధర్వులు, యక్షులు ఉన్నారు. ఈ విశ్వరూపం అద్భుతంగా ఉంది, కానీ భయంకరంగా కూడా ఉంది. క్షమించు నన్ను. నేను నిన్ను నా స్నేహితుడిలా, సహచరుడిలా చూశాను, అహంభావంతో మాట్లాడాను. ఇప్పుడు నాకు తెలిసింది నీవు ఎవరో. నీవు సాక్షాత్తు పరమేశ్వరుడివని. శ్రీకృష్ణుడు చెబుతున్న సత్యం. అర్జున, ఈ ప్రపంచంలో ఏదైనా జరుగుతున్నదంటే అది నా సంకల్పంతోనే జరుగుతుంది. ఈ యుద్ధంలో ఎవరెవరు చనిపోవాలో అది ముందే నిర్ణయించబడింది. నీవు కేవలం నా సాధన మాత్రమే. నీవు కర్మచేయు, ఫలితం నా చేతిలో ఉంది. ఆఖరికి శ్రీకృష్ణుడు తిరిగ శాంత స్వరూపంలోకి. అర్జునుడు మొరపెట్టాడు, ఓ కృష్ణ, నీ విశ్వరూపం చూడటానికి నాకు అనుగ్రహం కలిగినందుకు ధన్యుణ్ణి. కాని ఇప్పుడు మళ్ళీ నీ ప్రేమతో కూడిన మానవ స్వరూపాన్ని చూపించు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో మానవ రూపంలోకి వస్తాడు. ఈ అధ్యాయం మనకు చెప్పేది, భగవంతుడు ప్రకృతిలో కనిపించేవాడు కాదు, ఆయన సర్వవ్యాపి. ఆయన యొక్క నిజమైన రూపమంటే ఈ విశ్వమే. ఆయన ఇష్టానికి ప్రకారమే ప్రపంచం నడుస్తోంది. మనం కేవలం పాత్రధారులం. నిజమైన భక్తి ఉంటే ఆయన స్వరూపాన్ని కూడా అనుభవించగలము.